ఓం నమః శివాయ. ప్రియమైన ధనుస్సు రాశి వారికి నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు వీడియో చాలా చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు మీ జీవితాన్ని, మీ ఆలోచనలను, మీ భవిష్యత్తును మార్చే శక్తిని కలిగి ఉంటాయి. ఇక డిసెంబర్ ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు అద్భుత మార్పులు. ఇది సాధారణ రాశిఫలం కాదు, ఇది దైవ సంకేతాలతో కూడిన కాలం. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం, గురూజీ సీతారామరాజు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine four eight two five double three seven two. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం కావాలి అంటే గురువారికి నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం మీకు దొరుకుతుంది. ఇంకా ఎటువంటి సమస్యలకైనా వంద పర్సెంట్ పరిష్కారం చేయబడును. ముందుగా ఒక ముఖ్య సూచన. ధనుస్సు రాశి వారు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. దేవుడు మీకు ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు. ఈ మాటలను చివరి వరకు వినండి, ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీ జీవితానికి టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఇక డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఏం మారుతుంది? ఇక ఇప్పటి వరకు మీ జీవితం ఎలా ఉంది? ఎంత కష్టపడినా ఫలితం లేకపోవడం మరియు మనసులో ఏదో తెలియని భయం కూడా ఉండడం, ఒక అడుగు ముందుకు రెండడుగులు వెనక్కి అన్న పరిస్థితి మీది. ఇక దేవుడు నన్ను చూస్తున్నాడా అనే సందేహం కూడా మీలో ఉంది. ఇవన్నీ డిసెంబర్ ఇరవై మూడు వరకే. ఇక డిసెంబర్ ఇరవై మూడు తర్వాత పరిస్థితి పూర్తిగా మారనుంది. ఎందుకంటే మీ రాశిపై గురుగ్రహం పూర్తి దృష్టి పడుతోంది. ఇక శని ప్రభావం తగ్గుముఖం కూడా పట్టబోతోంది. ఇక గురుగ్రహ అనుగ్రహం అంటే ఏమిటి? ధనుస్సు రాశికి అధిపతి గురుడు. గురు బలంగా గురు బలంగా ఉన్నప్పుడు జీవితంలో సరైన దారి కనిపిస్తుంది. ఇక మంచి వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. అనుకోని అవకాశాలు కూడా దొరుకుతాయి. ఇక దేవుడిపై నమ్మకం మరింత బలపడుతుంది. ఇది డిసెంబర్ చివరి వారం ఇదే జరుగుతోంది. ఇక ఉద్యోగం పూర్తిగా మారే దశ. ఇప్పటి వరకు ఉద్యోగంలో ఉన్నవారికి అవమానం ఏర్పడింది మరియు గుర్తింపు లేకపోవడం, ఎదుగుదల ఆగిపోవడం, ఇవన్నీ అనుభవించి ఉంటారు ఇప్పటి వరకు. కానీ డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి మీ పని గుర్తింపు పొందుతుంది. ఇక పై అధికారుల దృష్టి కూడా మీపై పడనుంది. కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. ఇక డిసెంబర్ ఇరవై ఏడు ముప్పై మధ్యలో ఒక మాట మరియు ఒక కాల్ లేదా ఒక మెసేజ్ మీ ఉద్యోగ భవిష్యత్తును మార్చే అవకాశం ఉంది. లేకపోతే ముఖ్య సూచన.
ఈ రోజుల్లో అహంకారం వద్దు, నమ్రతే మీకు విజయం తెస్తుంది. ఇక డబ్బు, ఆర్థిక పరిస్థితి అయితే ధనుస్సు రాశివారు మీకు డబ్బు వస్తుంది, కానీ మీరు ఊహించని మార్గంలో కాదు. పాత బాకీలు వసూలు కావచ్చు మరియు ఎవరో సహాయం చేయవచ్చు. అనుకున్న డీల్ ఒక్కసారిగా కుదిరే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై తొమ్మిది మరియు ముప్పై ఒకటి డబ్బు విషయంలో ఈ రెండు రోజులు శుభదినాలు. కానీ ఒక హెచ్చరిక, ఈ సమయంలో ఎవరికి అప్పు ఇవ్వకండి మరియు అవసరం లేని ఖర్చులు కూడా తగ్గించండి. కుటుంబం బంధాలు, ఇది చాలా ముఖ్యమైన భాగం ఎవ్వరి జీవితంలోనైనా. ఇక ఇప్పటి వరకు కుటుంబంలో మాటల గొడవలు, మనసులో మాట బయట చెప్పలేకపోవడం, ఒంటరిగా అనిపించడం, ఇవన్నీ డిసెంబర్ చివరి రోజుల్లో తగ్గిపోతాయి. ఇక తల్లిదండ్రులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. జీవిత భాగస్వామితో అర్థం చేసుకునే శక్తి కూడా పెరుగుతుంది. పెళ్లి సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త కూడా రావచ్చు. ఇంట్లో దీపం వెలిగినట్టే మనసులో కూడా వెలుగు వస్తుంది. ప్రేమ జీవితం. ధనుసు రాశి వారికి ఈ సమయంలో ప్రేమ విషయంలో రెండు సూచనలు ఉన్నాయి. ఒకటి, పాత ప్రేమ మళ్ళీ గుర్తుకు రావడం లేదా కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడడం. కానీ తొందరపడి నిర్ణయం మాత్రం తీసుకోకండి. డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత నిర్ణయం తీసుకుంటే మంచిది. ఇక మానసిక మార్పులు ఎలా ఉన్నాయి? ఇది చాలా శక్తివంతమైన మార్పు. ఆందోళనలు తగ్గుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, దేవుడు నాతో ఉన్నాడు అన్న నమ్మకం కూడా వస్తుంది. ఇక కొంతమందికి కలల్లో దేవాలయం రావడం, దీపం వెలిగించినట్టు రావడం మరియు గురువు దర్శనం ఇవన్నీ కనిపించవచ్చు. ఇవన్నీ దైవ సంకేతాలు. ఇక తప్పక చెయ్యాల్సిన పరిహారాలు ఏంటి అంటే ఈ పరిహారాలు తప్పక చేయండి. గురువారం రోజు స్నానం చేసి పసుపు రంగు వస్త్రం ధరించి అరటి చెట్టుకు నీళ్లు పోయండి మరియు ఒక దీపాన్ని కూడా వెలిగించండి. ఇక ఈ మంత్రాన్ని జపించండి. ఓం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ అదృష్టాన్ని వేగంగా మార్చుతుంది. ఇక డిసెంబర్ ముప్పై ఒకటి ప్రత్యేక సంకేతం ఏంటి? డిసెంబర్ ముప్పై ఒకటి నాడు మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జీవితానికి పునాది అవుతుంది. ఆ రోజు మీకు కోపం వద్దు, తొందరపాటు కూడా వద్దు. దేవుడిని గుర్తు చేసుకొని మరీ నిర్ణయం తీసుకోండి. ధనుసు రాశివారు, మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న మార్పు ఇప్పుడు దగ్గరలోనే ఉంది. దేవుడు మిమ్మల్ని పరీక్షించాడు, ఇప్పుడు ఫలితం కూడా ఇవ్వబోతున్నాడు. ఈ డిసెంబర్ చివరి రోజులు మీ జీవితంలో అద్భుత అధ్యాయం.
ప్రారంభమవుతుంది. శివుడి మరియు గురువు ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.